అన్నవరంలో కార్తీక మాసం సందర్భంగా భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. అక్టోబర్ 21వ తేదీ నుంచి భక్తులు అధికంగా వస్తారని ఆలయ ఈవో వీర్ల సుబ్బారావు తెలిపారు. నవంబర్ 2వ తారీఖున స్వామివారికి తెప్పోత్సవం నిర్వహిస్తామని తెలిపారు. నవంబర్ 5వ తేదీన కార్తీక పౌర్ణమి సందర్భంగా స్వామివారి గిరి ప్రదక్షిణ కార్యక్రమం జరుగుతుందన్నారు. అదే రోజు సాయంత్రం జ్వాలాతోరణం, పంపహారతులు కార్యక్రమాలు ఉంటాయని చెప్పారు.
అసలైనటువంటి కార్తీక మాసం, కార్తీక శుద్ధ పాడ్యమి రోజున మనకి కార్తీక మాసం ప్రారంభమవుతుంది. 25వ తేదీ కార్తీక శుద్ధ చవితి, 26వ తేదీ కార్తీక శుద్ధ పంచమి, 27వ తేదీ కార్తీక శుద్ధ షష్ఠి, అంటే సోమవారం వచ్చింది, మొదటి సోమవారం. ముఖ్యమైన పర్వదినాల్లో కార్తీక సోమవారం చాలా ముఖ్యమైనది. అది మొదటి కార్తీక సోమవారం కాబట్టి భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా నవంబర్ 1ని చూసినట్లయితే కార్తీక శుద్ధ ఏకాదశి, ఏకాదశి రోజున కూడా భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. ఆ రోజు స్వర్ణ పుష్పార్చన, రాత్రికి గ్రామ సేవ కార్యక్రమాలు జరపబడతాయి. ఇంకా 2వ తేదీ నవంబరు ఆదివారం వచ్చింది. ఆదివారం కూడా చాలా విశిష్టమైనటువంటి దినం కాబట్టి కార్తీక శుద్ధ ద్వాదశి, ఎందుకంటే మనకి కార్తీక శుద్ధ ద్వాదశి రోజు చాలా ముఖ్యమైనటువంటి పర్వదినం అన్నవరం దేవస్థానానికి సంబంధించి. ఎందుకంటే ఆ రోజు సత్యజ్యోతి, క్షీరాబ్ది ద్వాదశి, తెప్పోత్సవం, ఈ మూడు కార్యక్రమాలు కూడా జరుగుతాయి. అక్కడ 8 గంటలకు కొండ దిగువన సుబ్బరాయపురం నుండి సత్యజ్యోతి ఊరేగింపుగా కొండపైన కళామందిరం వద్దకు తీసుకుని వచ్చుట, సాయంత్రం 4:30 శ్రీ స్వామివారి అమ్మవారి ఉత్సవమూర్తులను ఊరేగింపుగా పంపానది ఒడ్డునకు తీసుకుని వచ్చుట అసలైనటువంటి కార్తీక మాసం, కార్తీక శుద్ధ పాడ్యమి.